శనిదేవుడు ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకైతే అక్టోబర్ నెలలో వస్తూ వస్తూనే అదృష్టాన్ని తీసుకొని వస్తూ ఉన్నాడు. మరి ఆ రాశులు ఏంటి అనేది చూద్దాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine. మొదటిది కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి అక్టోబర్ నెలలో వస్తూ వస్తూనే శనిదేవుడైతే అదృష్టాన్ని, లక్కును తీసుకొస్తున్నాడు. ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఈ నెల అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కూడా ఇప్పుడు అద్భుతంగా అవకాశాలు వస్తాయి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ప్రతి విజయంలోనూ వీళ్ళకి సొంతం అవుతుంది. అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు. ఇంటా బయట బాగుంటుంది. అలాగే మేషరాశి వాళ్ళకు కూడా అక్టోబర్ నెల మొత్తం చాలా ఆనందంగా గడుపుతారు. విద్యార్థులు విహారయాత్రలకు వెళ్తారు. అలాగే ఎక్కువగా కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. అంతేకాదు అక్టోబర్ నెల వీళ్ళకి వ్యాపారస్తులకు లక్కు బాగా కలిసి వస్తుంది. వీళ్ళు ఏ పని చేసినా కలిసి రావడమే కాకుండా పెట్టుబడులు కూడా చాలా చాలా అద్భుతంగా లాభదాయకంగా వీళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కర్కాటక రాశి వాళ్ళకు కూడా ఈ అక్టోబర్ నెల వస్తూ వస్తూనే శనిదేవుడైతే ఎన్నో మార్పులు తీసుకొస్తున్నాడు. ఆకస్మికంగా ధనలాభం ఉంటుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ రాశులకైతే అక్టోబర్ నెల వచ్చి రాగానే శనిదేవుడు అయితే లక్కును తీసుకొస్తున్నాడు. మరి మీ రాశులు ఏంటనేది కామెంట్ చేయండి.